సామూహికంగా పాలు తెచ్చుకొని మనకు అంటే ఆవు పాలు దొరికితే ఆవు పాలు, లేదంటే మనకు అన్ని ఆవు పాలు దొరకవు కాబట్టి ఒకవేళ బర్రె పాలు కానీ ఒకవేళ ఇంకా మనము తీసుకొని వచ్చి సామూహికంగా ఈరోజు మనకు అందరూ సుదర్శన్ రెడ్డి, తర్వాత లోకం రెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, తర్వాత గౌరవ మనవలు శ్రీను ఆ స్వాములు, తర్వాత నేను, తర్వాత ఆలయ కమిటీ దస్తగిరి రెడ్డి గారు, లక్ష్మీనారాయణ, వీళ్ళందరం కలిసి మనము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. మేము డాక్టర్ మురళీధర్ రెడ్డి, తర్వాత సుభాషిణి, అనసూయమ్మ, వీర నారాయణ రెడ్డి పేరు మీద చక్కెర ఈ కార్యక్రమము ఇవన్నీ మనం యాలకులు, తర్వాత కొన్ని మిరియాలు దీంట్లో వేసి మనము ఈ సూర్యకిరణాలు పడుతున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించడం జరిగింది. 5 మంది మహిళలతో స్టవ్ వెలిగించాము. మనము సూర్యకిరణాలు బయట ఎందుకు పెట్టామంటే ఆ చంద్రుడు మన యొక్క సూర్యకిరణాలు బ్రహ్మాండంగా వెలుగుతాడు, అతి దగ్గరకు వచ్చాడు. ఈరోజు యొక్క విశేషం ఏమంటే భూమికి చంద్రుడు అతి దగ్గరకు వచ్చాడు. చూడండి, మీరు ఇక్కడ వచ్చి చూడండి కావాలంటే ఒకసారి. ఇప్పుడు బాగా వస్తున్నాడు, వెలుగుతున్నాడు సూర్యుడు, చంద్రుడు. చంద్రభగవాను యొక్క కిరణాలు ఏవైతే ఈ పాలపైన పడి తర్వాత మనము దేవునికి సమర్పించి తర్వాత మనం దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అంటే పంచమహాభూతాలకు కూడా మనం ప్రసాదంగా ఇస్తున్నాము. అదేవిధంగా సూర్య భగవాను యొక్క కిరణాలు ఈ యొక్క మన యొక్క పాలపైన ఒకవేళ మీకు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఈ విధంగా ఏ విధమైనటువంటి పాలనైనా సరే పండ్లనైనా సరే కొద్దిగా బయట పెట్టండి. గాజు గ్లాసుల్లో కానీ లేదంటే ఇట్లా పెట్టుకొని మీరు ఆ వెడల్పాటి పాత్రలో పెట్టుకోవాలా. అంటే ఆ సూర్యకిరణాలు పడాలా. ఆ ప్రభావం అనేది నిన్నటి నుంచి అంటే గత 12 గంటల నుంచి ఈ రేపటి 12 గంటలు అంటే పూర్ణిమ అయిపోయిన 12 గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది. ఇది సైంటిఫికంగా సాంకేతికంగా నిరూపించబడింది. దీని వలన మనిషి యొక్క ఆయు ఆరోగ్యాలు పెరుగుతాయని scientific AIIMS, All India Institute of Medical Science ఎన్నో సైంటిఫిక్ సంస్థలు నిరూపించినందుకు మన రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో మరియు మన బొల్లవరం శ్రీ ఆంజనేయ స్వామి కమిటీ మరియు మన గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి అందరికీ, మహిళా మిత్రులకు అందరికీ మా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాము. అందరూ ఖచ్చితంగా మీరు ఒక 20 నిమిషాలు భజనలో పాల్గొనండి. అందులో కూడా పాలు బాగా వేడవుతాయి. ఆ తర్వాత స్వామిగారికి ప్రసాదం సమర్పించిన తర్వాత వెళ్ళిపోవాలనుకునే వాళ్ళు ప్రసాదం ఇస్తాము, వాళ్ళు తీసుకొని వెళ్ళండి. తర్వాత భజన చేయాలని ఉన్న వాళ్ళు భజన చేస్తే, మీరు ఎంత భజన చేస్తే అంటే ఈ భజన వల్ల ఏమంటే మన చేతుల్లో ఆకుపంచర్ పాయింట్స్ ఉంటాయి. ఈ యొక్క ఆకుపంచర్ పాయింట్స్ వలన మీకున్నటువంటి ఎటువంటి సమస్యలనైనా తగ్గించేటువంటి ఒకే ఒక మార్గము, డబ్బులు లేనిది, ఖర్చు లేనటువంటి మార్గము ఓన్లీ భజననే. నేను చెప్పేది కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తుంది అంటే మనిషి ఆరోగ్యం చూడడానికి తెల్లగా నల్లగా నిగనిగలాడుతూ ఉండడమే కాదు, ఒక ఈ యొక్క దైనందిన జీవితంలో భక్తి మార్గం కూడా ఒకటి. ఆరోగ్యంగా ఉండాలంటే భక్తి కూడా ఉండాలి, భజన చేయాలి, సంకీర్తనలు పాడాలి, భగవద్గీత చదవాలి, రామాయణం చదవాలి, గాయత్రి మంత్రం పఠించాలి, లక్ష్మీ స్తోత్రం, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తే మనిషి యొక్క మానసిక స్థితి నుంచి మెలుగుతాం. తర్వాత ఈరోజు మన లక్ష్మీదేవిని మనము భూమి మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఈ రోజు లక్ష్మీదేవి సంచరిస్తుంటది. ఎవరైతే ఆ దేవిని కొలుస్తారో వాళ్ళ ఇంటికి ఆమె భగవంతుడి భక్తుల కోసం చూస్తుంది. ఆమె యొక్క కరుణ కటాక్షాలు కలిగించాలంటే మీరు భగవన్నామ చేయండి. ఒకవేళ ఈడ వీలు కాకపోతే మీరు ఇంట్లోనైనా చేసుకోండి. కాబట్టి ఈ కార్తీక మాసం అనేది ఎంత పవిత్ర మాసం అంటే మీరు అసలు ఋషులు మునులు ప్రతి గ్రంథంలో రాయబడింది. నేను ఎక్కువ మీ సమయాన్ని తీసుకోను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ యొక్క శివుని కుమారుడైనటువంటి కుమారస్వామి, తర్వాత మనం స్వామియే శరణమయ్యప్ప, మన గణపతి బప్పా మోరియా, జై బోలో భారత్ మాతా కీ జై.